రాష్ట్రానికి పెట్టుబడులు ఊరకనే రావు. అనుకూల వాతావరణం ఉన్నప్పుడు మాత్రమే పెట్టుబడుల ఆకర్షణకి సాధ్యమవుతుంది అనేటటువంటి సత్యాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. 2019-24 మధ్య రాష్ట్రంలో ఉన్న పెట్టుబడిదారులు రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఉన్నవారు వెళ్ళిపోవటం ఒక అంశమైతే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కొత్త వారు కూడా ఎవరు కూడా పెట్టుబడి పెట్టడానికి రాష్ట్రంలో పరిశ్రమల కోసం ముందుకు రాలేదు. రాష్ట్రంలో 2024 అనంతరం డబుల్ ఇంజన్ సర్కార్ పాలనలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులందరూ కూడా రాష్ట్రం వైపు చూడటం మొదలుపెట్టారు. రాష్ట్రంలో double engine super fast bullet train సర్కార్ పాలన ఏదైతే నడుస్తుందో, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అనుకూల వాతావరణం ఏదైతే ఉందో దానికి ఆకర్షితులవుతా ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీ మేరకు 20 లక్షల ఉద్యోగ కల్పన ఏదైతే ఉందో అది వాస్తవ రూపం ఈరోజు 1.5 సంవత్సరాన్ని దాలుస్తుంది అనేటటువంటి దానికి ఆ ఏదైతే హామీ ఇచ్చామో దానికి ఊతమిస్తూ పెట్టుబడుల ఆకర్షణ నేడు రాష్ట్రంలో జరుగుతూ ఉంది. జగన్ హయాంలో రాష్ట్రం అవినీతి పరులకు స్వర్గధామంగా మారిపోయింది 2019-24 మధ్య. 2024 తర్వాత నేడు కూటమి ప్రభుత్వంలో పెట్టుబడుల స్వర్గధామంగా రాష్ట్రం ఇవాళ కీర్తిని ఆర్జిస్తూ ఉంది. పెట్టుబడుల ఆకర్షణపైన జగన్మోహన్ రెడ్డి గారు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. 2019 ముందే అదానీ డేటా సెంటర్ ఏర్పాటుకి సంబంధించి నాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Chandrababu Naidu గారు వేసినటువంటి అడుగులు 2019-24 మధ్యన ఎందుకు కార్యరూపం దాల్చలేదు? ఈరోజు ఒక బ్రాండ్ ఇమేజ్ తోటి డబుల్ ఇంజన్ సర్కార్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చొరవ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క దార్శనికత రెండు తోడయ్యి లోకేష్ గారి దక్షతతోటి గూగుల్ సంస్థ ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్ అమెరికా బయట $15 బిలియన్ తోటి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో విశాఖ తీరాన అతిపెద్ద పెట్టుబడిని తీసుకొచ్చి ఇక్కడ పెడతా ఉంటే, నిన్న వరకు చూసాం, వైకాపా అనుకూల మీడియా కానీ వైకాపా నాయకులు కానీ డాటా సెంటర్ చుట్టూతా ఎన్ని రకాల అవాకులు చవాకులు పేలారు. కొంతమంది అది ఒక అవసరం లేనటువంటిదని గోడౌన్ అని చెప్పి గోడౌన్లో ఉండేటటువంటి సరుకుల్ని దాబెట్టేటటువంటి ఆడేటటువంటి అంశంతో వాళ్ళ యొక్క మీడియాలో మాట్లాడించారు. దీంతో ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశమే లేదని చెప్పారు. చాలా తక్కువగా చూపించే ప్రయత్నం చేస్తే గూగుల్ సంస్థ ఎవరైతే హెడ్ వాళ్ళైతే ఉన్నారో సుందర్ పిచాయ్ గారు ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ వీక్షిస్తున్నటువంటి సందర్భంలో దక్షిణ భారతదేశంలో సుందర తీర ప్రాంతాన విశాఖపట్నంన $15 బిలియన్ అతి పెద్ద పెట్టుబడి ఆ ప్రాంతంలో డాటా సెంటర్ ఏర్పాటు ద్వారా చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఆయన ప్రకటన ముందు అసలు గూగులే రాలేదు, గూగుల్ కాదు వేరే పేరు ఏదో అని చెప్పే ప్రచారం కూడా చేసే ప్రయత్నం చేశారు. దానిలో ఉద్యోగాలు రావాల్సినంత రావనేటటువంటి ప్రచారం చేశారు. ఏ మాత్రం అవగాహన లేకపోగా అంత పెద్ద పెట్టుబడి ఈ దేశంలో మన రాష్ట్రం ఆకర్షిస్తే ప్రపంచవ్యాప్తంగా దృష్టి ఇటువైపు పడుతున్నటువంటి సందర్భంలో ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడి ఇవాళ నాలుక ఖర్చుకునేటటువంటి పరిస్థితి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఏదో మేము అదానీ గారి డాటా సెంటర్ని మేము చెప్పాము, దానికి కొనసాగింపుగా ఇవాళ గూగుల్ సంస్థ వస్తుందనేటటువంటి ఒక వ్యాఖ్య ఏదో చేశాను ఇందాక నేను చూశాను. ముందు మీ ఛానల్స్, మీ పార్టీ నాయకులు మాట్లాడినటువంటి మాటలేంటి, ఇవాళ మీరు వచ్చి మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి, వాస్తవం ఏంటి? ఒకసారి కళ్ళకి కట్టినట్టు అబద్ధాలు అనేది నిస్సిగ్గుగా మాట్లాడటం అనేటటువంటిది ఒకటి అలవాటు అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఈరోజు ఏదైతే మీరు మీడియా అడ్డు పెట్టుకొని మీ నాయకులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు డాటా సెంటర్ మీద అంత రావనేటటువంటి ప్రచారం చేశారో దానికి లెంపలేసుకోండి. ఇవాళ ఇంత పెద్ద పెట్టుబడి ప్రధానమంత్రి గారి చొరవతోటి, సుందర్ పిచాయ్ గారు చాలా స్పష్టంగా చొరవతోటి ఇక్కడికి ఆంధ్రప్రదేశ్కి విశాఖ సాగర్ తీరాన వస్తున్నటువంటి పెట్టుబడికి సంబంధించి డబుల్ ఇంజన్ సర్కార్ ఏదైతే సాధించిందో, ముందేమో చిత్ర విచిత్రమైనటువంటి విమర్శలు వ్యాఖ్యలతోటి, గతంలో మీకు ఒక ట్రాక్ రికార్డు ఉంది. పచ్చళ్ళ కంపెనీలు లేకపోతే నూడిల్స్ తయారు చేసేటటువంటి కంపెనీల స్థాయిలో మాట్లాడేటటువంటి పరిశ్రమల శాఖ మంత్రులు మీ దగ్గర ఉండేటటువంటి వాటితోటి మాట్లాడించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఎక్కడ కూడా లెక్కలకి సంబంధించినటువంటి డాటాని ఒకసారి పరిశీలిస్తే ఏది వాస్తవం అనేది కూడా తెలిసిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు 5 సంవత్సరాల్లో 2019-24 మధ్య ఎంత వచ్చినాయి అనేటటువంటి దాన్ని ఒకసారి గనక చూస్తే 5 సంవత్సరాల మొత్త కాలంలో కూడా 888.13 మిలియన్ డాలర్లు మాత్రమే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వచ్చాయి. అవి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చినటువంటి కొత్త సంస్థలు కావు. 2019కి ముందు ఏర్పడినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి సంస్థలకి ఎక్స్పాన్షన్స్కి వాళ్ళ కార్యకలాపాలు, ఆయా కంపెనీల కార్యకలాపాలు సంబంధించి కొనసాగుతున్నటువంటి ఆ కంపెనీలకి సంబంధించినటువంటి పెట్టుబడులు మాత్రమే. ఎంత అంటే 5 సంవత్సరాల్లో 888.13 మిలియన్ డాలర్లు, అంటే ఒక 8,000 కోట్ల రూపాయలు అనుకోవచ్చు రఫ్గా. అంటే 10,000 కోట్ల రూపాయలు కూడా సాధించలేనటువంటి పరిస్థితి. గతంలో 5వ స్థానం వరకు పెట్టుబడులు, విదేశీ పెట్టుబడుల ఆకర్షణలో 2019 ముందు ఆంధ్రప్రదేశ్ ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి పాలన పూర్తయ్యేటప్పటికి 14వ స్థానానికి దిగజార్చాడండి ఆయన. ఇవాళ ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సహాయ సహకారంతో, నారా లోకేష్ గారి దక్షతతోటి, ఆయన ఏదైతే చొరవతోటి ముందుకు వెళ్ళారో 15 బిలియన్ డాలర్ల పెట్టుబడి సాధించడం అంటే ప్రజలే పాలనని బేరీ చేసుకుంటా ఉన్నది. వాళ్ళ 5 సంవత్సరాల్లో 888.13 మిలియన్ డాలర్ల విదేశీ పెట్టుబడుల ఆకర్షణ అంటే 8,000 కోట్ల రూపాయలు అయితే 15 బిలియన్ డాలర్ల విలువ 1,32,000 కోట్లు ఇవాళ ఉన్నటువంటి మారక విలువతో చూసినట్లయితే ఏమాత్రం కనుచూపు మేరలో కూడా లేనటువంటి పరిస్థితి. వ్యత్యాసాన్ని ఒకసారి గనక 2024 తర్వాత ఈ 1.5 సంవత్సరంలో సాధించినటువంటి ప్రగతి ఏదైతే ఉందో విదేశీ పెట్టుబడుల ఆకర్షణలో ఒకసారి గనక మనం బేరీ చేసినట్లయితే 2024-25 నుంచి ఆర్థిక సంవత్సరము 2024లో అధికారం వచ్చిన తర్వాత డబుల్ ఇంజిన్ సర్కార్ ఇప్పటి వరకు అక్షరాల 11 లక్షల కోట్ల రూపాయల పైచీలకు పెట్టుబడులను సాధించడం జరిగింది. ఏదైతే 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాల కల్పన జరుగుద్దనే దానికి అత్యంత సానుకూలమైనటువంటి ఒక ప్రయాణం ఈ యొక్క మొదటి 1.5 సంవత్సరంలోనే కొనసాగటం, దాదాపు ఈ 11.5 లక్షల కోట్ల విలువైనటువంటి పెట్టుబడుల ఆధారంగా ఒక 10 నుంచి 11 లక్షల ఉద్యోగ ఉపాధికి కల్పనకి ఒక మంచి దారులు వేసినటువంటి, మంచి ప్రయాణికి దారులు వేసినటువంటి పరిస్థితి. ఒక్క 2024-25 సంవత్సరం జూన్ అధికారంలో చేపట్టి మార్చి 2025 నాటికి అక్షరాల 4,47,000 కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రంలో అధికారికంగా ప్రకటించినటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి ప్రకటన ప్రకారము 2025 మార్చి లోపలే దాదాపు 4,50,000 కోట్ల రూపాయల వరకు రీచ్ కావటం. తర్వాత ఇప్పుడు చూస్తూ ఉన్నాము Google data center కానీ, మిట్టాల్ కానీ, కాగ్నిజెంట్ కానీ, ఈ సంస్థలన్నింటినీ కూడా బీపీసీఎల్కి సంబంధించినటువంటి అడుగులు ముందుకు పట్టడం కానీ, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో హైడ్రో పవర్ ప్రాజెక్టుకి సంబంధించి కానీ 11 లక్షల కోట్ల రూపాయల వరకు ఏదైతే రాష్ట్ర క్యాబినెట్ ఆమోదించినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇవాళ లెక్కలు బహిర్గతమవుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఇవ్వాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పరిస్థితి. నేడు 2024 అనంతరం కేంద్ర ప్రభుత్వ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలో సమయోచిత సహాయం ఏదైతే అందుతూ ఉందో ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి దార్శనికత దానికి తోడయింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క సమన్వయం, అట్లాగే పెట్టుబడుల కోసం IT శాఖ మంత్రి లోకేష్ గారి నిరంతర కృషి, ఇవన్నీ కలిసి నేడు దేశంలోనే అతిపెద్ద విదేశీ పెట్టుబడి గమ్యస్థానంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ మారింది. నేడు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా ప్రణాళికతోటి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు దూసుకువెళ్తా ఉంది. ఈరోజు డబుల్ ఇంజన్ సర్కార్ యొక్క ముఖ్య లక్ష్యం అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధి. ఒక్కసారి మనం గమనించినట్లయితే విశాఖ కేంద్రంగా ఉత్తరాంధ్ర అని దేశ ఆర్థిక రాజధానిగా, మన రాష్ట్ర ఆర్థిక రాజధాని, దేశ ఆర్థిక రాజధానిగా ముంబై ఉంది. అలాగే మన రాష్ట్రానికి ఆర్థిక రాజధానిగా విశాఖపట్నానికి దేశీయ విదేశీయ పెట్టుబడుల ఆకర్షణ కేంద్రంగా దాన్ని తీర్చిదిద్దటం, అక్కడ అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో ఇవాళ భోగాపురం లాంటి ఎయిర్పోర్ట్ రావటము, మిట్టాల్ స్టీల్ ప్లాంట్ ఇందాక ఏదైతే చెప్పామో రావటము, హైడ్రో పవర్ ప్లాంట్కి సంబంధించి దాదాపు 1.5 లక్షల 2 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు అక్కడికి రావటం, విశాఖ రైల్వే జోన్కి సంబంధించినటువంటి అడుగులు వేగంగా ముందు పట్టం, ఆ కార్యాచరణ రూపుదాల్చటం, ఈ విధంగా ఒకవైపు పారిశ్రామికీకరణ అలాగే సేవా రంగంలో ఊతమిచ్చేటటువంటి విధంగా చేస్తూనే పర్యాటకంగా అభివృద్ధి చేయడానికి విశాఖపట్నానికి కావాల్సినటువంటి అన్ని రకాల అవకాశాలు తీసుకొని ముందుకు వెళ్తాం. అంటే విశాఖపట్నము కేవలము ఒక IT ఆధారిత సంస్థలు ఏర్పాటుకే కాకుండా ఫార్మాసిటికల్కి కానీ, అదేవిధంగా హైడ్రో పవర్ ప్లాంట్కి సంబంధించి కానీ, పర్యాటకంగా కూడా మనకి తెలుసు అక్కడ ఉన్నటువంటి అరకు కానీ, సముద్ర తీర ప్రాంతంలో ఉండేటటువంటి ఆ ప్రకృతి రమణీయత కానీ, అంటే అన్ని రకాలుగా ఏదైతే $1 ట్రిలియన్ ఎకానమీగా భవిష్యత్తులో 2047 నాటికి విశాఖపట్నం నుంచి మేము రాబడతామనేటటువంటి మాట లోకేష్ గారు ఏదన్నారు, అది వాస్తవ రూపం దాల్చడానికి కావాల్సినటువంటి అన్ని రకాల అవకాశాలు ఈరోజు విశాఖపట్నంలో ఉన్నాయి. అలాగే రాయలసీమకి సంబంధించి కోపర్తి, ఓర్వకల్లు పారిశ్రామిక కారిడార్లు, రెండు కారిడార్స్ని కూడా కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారంతో దాదాపు ఒక 5,000 కోట్ల రూపాయలు సహాయ సహకారం ఇవ్వటము, అలాగే కోపర్తిని స్మార్ట్ సిటీగా కూడా అభివృద్ధి చేసేదానికి తీసుకున్నటువంటి కార్యాచరణ రాయలసీమలో. అలాగే డ్రోన్ పార్క్ని తీసుకోవటం జరిగింది. సెమీ కండక్టర్ తయారీ పరిశ్రమలకి సంబంధించి రాయలసీమని గతంలో కియా తీసుకురావటము, అదే స్ఫూర్తితో ఈరోజు వస్తు తయారీ పరిశ్రమలకి కావాల్సినటువంటి ఊతంని రాయలసీమ ప్రాంతం నుంచి ఇస్తూ, మరొక వైపు హార్టికల్చర్ని ఏదైతే ఉందో దాని ద్వారా ఆ జోన్ని హార్టికల్చర్ జోన్గా అభివృద్ధి చేసేటటువంటి విధంగా రాయలసీమ ప్రాంతాన్ని తీర్చిదిద్దేటటువంటి విధంగా రాష్ట్ర ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ ముందుకు వెళ్తూ ఉంది. మధ్య ఆంధ్ర, సెంట్రల్ ఆంధ్రాలో అమరావతి నిర్మాణం కానీ, క్వాంటమ్ వాలీ నిర్మాణానికి సంబంధించిన ఏర్పాట్లు కానీ, రామాయపట్నం పోర్టుకి సంబంధించి కానీ, మచిలీపట్నం పోర్టు నిర్మాణానికి అడుగులు పడుతున్న విధానం కానీ, బీపీసీఎల్కి సంబంధించిన రిఫైనరీకి సంబంధించిన అంశంలో కానీ, ఇటువంటి పరిశ్రమలన్నీ కూడా సెంట్రల్ ఆంధ్రాలో, అంటే ఒకవైపు ఉత్తరాంధ్ర, సెంట్రల్ ఆంధ్ర, రాయలసీమ సమగ్ర అభివృద్ధి అన్ని ప్రాంతాలని సమదృష్టితో చేసేటటువంటి విధంగా ఈ 1.5 సంవత్సరంలో డబుల్ ఇంజిన్ సర్కారు ప్రయాణం ఏదైతే ఉందో అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధి ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు, వారి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు దూసుకెళ్తా ఉంది. రాష్ట్రంలో 18 నెలల కూటమి ప్రభుత్వం 11 లక్షల కోట్ల పై చీలుగ్గా ఈరోజు పెట్టుబడులను ఆకర్షించడం, అదేవిధంగా 2047 నాటికి 15% వృద్ధి రేటుతో $2.4 ట్రిలియన్ ఎకానమీగా ఆర్థిక వ్యవస్థగా స్వర్ణాంధ్ర దిశగా అవతరించేటటువంటి విధంగా ఆ లక్ష్యంతో ముందుకు వెళ్ళటం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పం ఏదైతే ఉందో వికసిత భారత్లో కీలక భాగస్వామ్యం కావాలని ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. ఏదైతే ఇందాక అన్నామో వైజాగ్ నుంచి $1 ట్రిలియన్ ఎకానమీ GSDP లక్ష్యంగా లోకేష్ గారు ఏదైతే ఒక సంకల్పాన్ని చాటారో ఆ సంకల్పం సాధ్యమే. ఎందుకంటే కొంతమంది సోషల్ మీడియా నుంచి కూడా అనేక రకాలైనటువంటి ఏదైతే డేటా సెంటర్కి సంబంధించి ఏ విధంగా అయితే చిలువలు పలవలుగా విద్వేషాన్ని, వారి యొక్క విషయాన్ని చిమ్మారో అదే ప్రయత్నం ఈ యొక్క అంశం మీద కూడా మాట్లాడేటటువంటి ప్రక్రియను చూస్తూ ఉన్నాం. ఇందాకే చెప్పాము ఎన్ని రకాల అంశాలు విశాఖపట్నానికి సంబంధించి. ఒకవైపు ఏదైతే డాటా సెంటరు రావటం, దానివల్ల IT ఆధారిత పరిశ్రమలకి సంబంధించి, అలాగే హైడ్రో పవర్ ప్రాజెక్టుకి సంబంధించి దాదాపు 2 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి, మెటాల్ సంస్థకి సంబంధించి 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి ఆల్రెడీ కార్యాచరణ ముందుకు వెళ్ళినటువంటి విధానము, పర్యాటకంగా అక్కడ ఉండేటటువంటి అవకాశము, ఏదైతే భోగాపురం ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేసిన తర్వాత అది పూర్తయిన తర్వాత అక్కడి నుంచి అందేటటువంటి సేవల వల్ల ఫార్మా కంపెనీస్కి సంబంధించి కానీ అన్ని రకాల హంగులతోటి ఇన్ని సమ్మిళితమైనటువంటి అభివృద్ధి అన్ని రంగాల్లో విశాఖపట్నం చుట్టూతా ఉన్నటువంటి ఉత్తరాంధ్రకి సాధ్యమైనప్పుడు $1,00,000 ట్రిలియన్ 2047 నాటికి లక్ష్యంగా తీసుకొని వెళ్ళటంలో అది పెద్ద అతిశయోక్తి ఏం కాదు. ఎందుకంటే ఏ రాష్ట్రంలో అయినా దేశంలో అయినా ఒక ఆర్థిక రాజధాని, ఆర్థిక చోదక శక్తిగా అక్కడ ఉండేటటువంటి వనరుల వినియోగం ద్వారా రాష్ట్రం మొత్తానికి కూడా ఆ ఫలాలను అందించేటటువంటి శక్తి సంపన్నంగా ఉంటుంది. దానికి పుష్కలంగా అటువంటి వనరులు ఉన్నటువంటి ప్రాంతం ఈరోజు విశాఖపట్నం అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ, అలాగే ఏదైతే నౌకాశ్రయం కానీ, అక్కడ ఉండేటటువంటి భోగాపురం విమానాశ్రయం కానీ, పర్యాటకులను ఆకర్షించేటటువంటి పర్యాటక ప్రాంతాలు కానీ, ఇవన్నీ హంగులు కూడా వైజాగ్కి సొంతం. 2047 నాటికి స్వర్ణాంధ్రప్రదేశ్లో వికసిత విశాఖ లక్ష్యంతో కార్యాచరణ ద్వారా ఏదైతే $15 బిలియన్ గూగుల్ పెట్టుబడులు ఇవాళ ఒక మంచి ప్రారంభంగా చెప్పవచ్చు. 2018-19లో పెట్టుబడుల ఆకర్షణలో మన రాష్ట్రం ఇందాక చెప్పే 5వ స్థానంలో 2018-19 మధ్య ఉంది. దాన్ని 14వ స్థానానికి దిగజార్చారు 2024 నాటికి. మళ్ళీ ఈరోజు 2025 తర్వాత రాబోయే ఒక సంవత్సరంలో టాప్ 5లో అగ్రగామిగా ఉండేటటువంటి విధంగా ఈరోజు రాష్ట్రం విదేశీ పెట్టుబడుల ఆకర్షణలు దూసుకుపోతుంది. ఇవాళ ఏదైతే $15 బిలియన్ పెట్టుబడుల ఆకర్షణ ఏదైతే ఉందో ఒక వాతావరణాన్ని సూచించింది. అసలు 1,00,000 ఉద్యోగాల, 2 లక్షల ఉద్యోగాల, 3 లక్షల ఉద్యోగాల అనేటటువంటి దాని మీద చర్చకి అన్నా కూడా ఏదైతే ఈ అనుకూలమైనటువంటి వాతావరణం వల్ల ఎవరు కూడా ఊహించనంత ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనకి ఇది సాధ్యమవుతుంది అనే విషయాన్ని, డాటా సెంటర్ అంటే కేవలం ఒక డాటా సెంటర్ కాదు, డాటా సెంటర్ నిర్మాణ సమయంలో డాటా సెంటర్కి అవసరమైనటువంటి ఎక్విప్మెంట్, డాటా సెంటర్కి అవసరమైనటువంటి పవర్ జనరేషన్ 80% వరకు కూడా గ్రీన్ ఎనర్జీ అన్నారు. దాని నుంచి హైడ్రో పవర్ కానీ వీటికి సంబంధించినటువంటి ఉత్పత్తులు వినియోగించుకునే దానికి కావాల్సినటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ, అలాగే ఆ డాటా సెంటర్కి సంబంధించినటువంటి ఆ మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి అంశాల్లో ఉండేటటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు, అలాగే ఆ డాటా సెంటర్ ఏర్పాటు చేసిన తర్వాత అవసరమైనటువంటి కేబులింగ్ వ్యవస్థ కావాల్సినటువంటి పరిశ్రమ, ఇట్లా ఊహకి అందనన్ని అవకాశాలు అందిపుచ్చుకునేటటువంటి పరిస్థితి ఒక డేటా సెంటర్ చుట్టూతా ఉన్నటువంటి వాస్తవాన్ని కూడా ఎవరూ మర్చిపోకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుబడుల గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. వారి పాలనలో power purchase agreement reverse tendering ద్వారా జరిగినటువంటి విధ్వంసం ఏ విధంగా పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, అలాగే కియా లాంటి మోటార్స్ వంటి సంస్థల్ని వైకాపా ప్రజాప్రతినిధులు ఏ విధంగా బెదిరిస్తే రావాల్సినటువంటి పెట్టుబడులు రాకుండా పోవటం, అమరావతి చుట్టూత చేసినటువంటి కుట్రలు, చింతించినటువంటి విద్వేషము, విషం ఏదైతే ఉందో ఇవాళ రాష్ట్రం వైపు విదేశీ పెట్టుబడులు రావాలంటేనే 2019-24 మధ్యన బొమ్మేలెత్తిపోయారు విదేశీ పారిశ్రామికవేత్తలు, దేశీయ పారిశ్రామికవేత్తలు రాష్ట్రానికి రాకుండా. ఏమైనా పరిశ్రమలు బాగుపడ్డాయంటే 2019-24 మధ్య జగన్ గారు ప్రోత్సహించినటువంటి నాణ్యత లేని మద్యం ఏదైతే ఉందో ఆ తయారీ పరిశ్రమలు, దాని ద్వారా మటుకు వాళ్ళు పెట్టుబడులు పెట్టుకొని ప్రజల డబ్బుని దోచుకున్నారు, ఆరోగ్యాన్ని చెడగొట్టారు. జగన్ గారి పాలనలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఆకర్షణలో ఆంధ్రప్రదేశ్ని అధమ స్థానానికి చేర్చారు. వారి అనంగ మిత్రులు ఎవరైతే ఉన్నారో వారిని మటుకి అవినీతిలో ప్రథమ స్థానంలో రాష్ట్రాన్ని నిలిపేటటువంటి పరిస్థితి ఆ రోజు జరిగింది. వైజాగ్లో రేపు జరగబోయేటటువంటి పారిశ్రామిక సదస్సులో ఒప్పందాలు ఒకసారి కనుక చూస్తే గతంలో నూడిల్స్ తయారు చేసేటటువంటి, పచ్చళ్ళు తయారు చేసేటటువంటి ఇటువంటి మాయమాటలు చెప్పేటటువంటి విధానం కాకుండా మనకు తెలుసు 2019-24 మధ్య వైజాగ్ పెట్టుబడుల సదస్సు తర్వాత ఏ రకమైనటువంటి పెట్టుబడులు వచ్చాయంటే వారు మాట్లాడినటువంటి మాటలు. ఈరోజు గూగుల్ లాంటి సంస్థలు, మిట్టాల్ స్టీల్ లాంటి hydro steel plant, hydro power projects, ఇటువంటి పెట్టుబడులు ఆకర్షణ ఏదైతే ఉందో, ఇటువంటి ఒప్పందాలు ఉన్నాయో Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం రేపు పారిశ్రామికవేత్తల సదస్సులో ఈ యొక్క 11 లక్షల కోట్లు ఇప్పటి వరకు ఏదైతే వచ్చిందో దానికి అదనంగా కార్యాచరణ రూపం దాల్చేటటువంటి ఎంఓయూలు చేసుకునేటటువంటి అవకాశం స్పష్టంగా ఉంది. ఒకవైపు లోకేష్ గారు ఆస్ట్రేలియా, మరొక వైపు Chandrababu Naidu గారు దుబాయ్ పర్యటనలు ఏవైతే ఉన్నాయో పారిశ్రామికవేత్తల్ని, విదేశీ పారిశ్రామికవేత్తలను ఆకట్టుకొని ఈ రాష్ట్రానికి రప్పించాలనేటువంటి ప్రయత్నం ఉందో సఫలీకృతమయ్యేటటువంటి అవకాశం స్పష్టంగా కనబడుతుంది. తప్పనిసరిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వ సమన్వయ సహాయ సహకారాలతోటి రాష్ట్రంలో ఒకవైపు ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి దార్శనికత, మరోవైపు పెట్టుబడుల ఆకర్షణ కోసం పట్టుదలతో కృషి చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి విద్యా IT శాఖ మంత్రి లోకేష్ గారికి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జోడీ ఏదైతే ఉందో స్వర్ణాంధ్రప్రదేశ్ను ప్రధానమంత్రి సంకల్పం వికసిత భారత్లో భాగస్వామ్యం చేసేందుకు కృషి చేస్తున్నారని చెప్పక తప్పదు. ఏదైతే పెట్టుబడులు రాబట్టడంలో విఫలమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు లెంపలేసుకొని ఇప్పటికైనా ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాన్ని అణిచివేసినటువంటి వ్యక్తిగా తన తప్పులను తెలుసుకొని లెంపలేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ గూగుల్ లాంటి సంస్థని ఒప్పించి దానికి అవసరమైనటువంటి అమెండ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ద్వారా ఒప్పించి సాధించుకున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu గారికి, అలాగే IT శాఖ మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఏదైతే ఈ రాష్ట్రాన్ని ప్రత్యేకంగా చూస్తూ ప్రత్యేక దృష్టితోటి ఈ యొక్క పెట్టుబడులు రావడానికి సహకరిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్తే. నాసిరకమైనటువంటి మద్యాన్ని ఉత్పత్తి చేసి ప్రజల ఆరోగ్యంతో జీవితాలతోటి చెలగాటమాడినటువంటి వ్యక్తులకి, అటువంటి వారికి అసలు మాట్లాడేటటువంటి నైతిక హక్కు లేదు. అతను కనీసం అసెంబ్లీకి రావట్లేదు. అసెంబ్లీకి రాకుండా అసెంబ్లీలో ఒక సభ్యుడి మీద అగౌరవంగా ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయటం అనంటే, నేను ఇందాకే చెప్పాను, 2019-24 మధ్యలో నాసిరకమైన నాణ్యత లేని మద్యానికి సంబంధించినటువంటి పెట్టుబడులు చేసుకొని దాని ద్వారా ప్రజల సొమ్ముని దోచుకున్నటువంటి వారికి ఇటువంటి మాటలు తప్పితే ఇంకేమొస్తాయి? ఇటువంటి మాటలే వస్తాయి వారికి.